idtv మన ఉనికి మన వాణి. ఆకాశంలో తోకచుక్కలు కనిపించడం మామూలే. అయితే ఈ నెల ఇరవై ఎనిమిదిన అత్యంత అరుదైన తోకచుక్క కనిపించనుందని ఖగోళ పరిశోధకులు చెబుతున్నారు. దాదాపు ఎనభై వేల సంవత్సరాల క్రితం మన పూర్వీకులు చూసిన ఓ తోకచుక్క మళ్ళీ ఇప్పుడు దర్శనమివ్వబోతోందన్నారు. అప్పట్లో సూర్యుడికి దగ్గరగా వచ్చిన ఈ తోకచుక్కను కామెన్సీ టూ థౌజండ్ త్రీ ఏ త్రీగా వ్యవహరిస్తున్నారు. సుచిన్ పాన్ అట్లాస్ అని కూడా పిలుస్తున్నారు. ప్రస్తుతం ఈ తోకచుక్క మరోసారి భూమికి దగ్గరగా రానుందని, శుక్రవారం తెల్లవారుజామున ఆకాశంలో ప్రకాశవంతంగా కనిపిస్తుందని చెప్పారు. ప్రపంచంలో ఏ మూలన ఉన్నా కూడా ఈ తోకచుక్కను ఎలాంటి పరికరాల అవసరం లేకుండానే నేరుగా మన కళ్ళతో చూడొచ్చని తెలిపారు. బైనాక్యులర్ తో చూస్తే మరింత స్పష్టంగా కనిపిస్తుందని చెబుతున్నారు. మన జీవిత కాలంలో అత్యంత అరుదుగా వచ్చే అద్భుతమని పేర్కొంటున్నారు. ప్రస్తుతం అంతరిక్ష కేంద్రంలో ఉన్న నాసా వ్యోమగామి మాథ్యూ డొమినిక్ ఈ తోకచుక్కను వీడియోలో బంధించి పంపించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ఆకాశంలో కనువిందు చేసే ఈ తోకచుక్క అక్టోబర్ పదిన కూడా కనిపించే అవకాశం ఉందని పరిశోధకులు చెబుతున్నారు.